అందరికీ నమస్తే అండి. Welcome to panvith Dairy farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇందులో 2 రోజుల్లో ఈనబోయే మూడో ఈత గేదె అయితే ఒకటైతే అమ్మకానికి ఉందండి. ఇక దీని అడ్డర్ క్వాలిటీ, దీని సైజు అన్ని చూసుకోవచ్చు. ఇదైతే పెద్ద బాడీ గల గేదండి. దీని అడ్డర్ క్వాలిటీ అంతా చూసుకోవచ్చు. ఇక దీని అడ్రస్ వచ్చేసరికి నెల్లూరు డిస్టిక్, విడవలూరు మండలం, విడవలూరు విలేజ్లో మన పన్విత్ డైరీ ఫామ్లో ఉందండి ఈ గేదె. ఇక దీని ధరను వచ్చేసరికి 76,000గా అయితే చెప్పడం జరిగింది. అదైతే ఫిక్స్ కాదండి, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. అలాగే దీని యొక్క మిల్క్ కెపాసిటీ వచ్చేసరికి రెండు పూటలా కలిపి 7 నుంచి 8 లీటర్లు ఇవ్వచ్చని ఒక అంచనా మాత్రమేనండి. వాళ్ళైతే రెండో ఈతలైతే 4 4 ఇచ్చిందని చెప్పారు. అయితే మనమైతే ఒక అర లీటరు, ముక్కాలు లీటర్ తగ్గించుకొని వేసుకోవాలండి. మనం మేపుకునే దాన్ని బట్టి పెరుగుతాయి, లేదంటే తగ్గుతాయి. ఇక ఆ రొమ్ము విషయానికి వస్తే, కూర్చునే పక్క అటు పక్క రొమ్ము విషయానికి వస్తే, మామూలుగా అయితే ప్రతి బర్రెకి రొమ్ములకి కింద ఉంటుందండి దార. దీనికైతే పుట్టకే కొద్దిగా కొద్దిగా వంపండి, సైడ్ మీకు చూస్తే అర్థమవుతుంది వీడియోలో, కాస్త లైట్గా వంపు ఉంటుంది. దానివల్ల దాన్ని మడతేసి పిండడంలో ఆ రొమ్ము అయితే కొద్దిగా పెద్దదిగా అయింది. అయితే పిండకానికి గిండకానికి ఫుల్ గ్యారంటీ అండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఈనిన తర్వాత మీరే పిండుకొని తీసుకెళ్ళొచ్చు. అన్ని రొమ్ములు మెత్తగా ఉంటాయని వాళ్ళు చెప్పారు. మనమైతే గ్యారంటీ ఇస్తామండి. ఫ్రెండ్స్, చెప్పిన రేట్ అయితే ఫిక్స్ కాదు, ఖచ్చితంగా అయితే బేరం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది కనుక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే నెంబర్ ఉందండి, కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకొని కొనుక్కునే ప్రయత్నం చేయండి. Thank you friends, thank you to all.